మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్త నామములో మీ అందరికీ నా వందనాలండి. మనలను ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ఆత్మీయ ఆహారము. జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా? దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై వచనం. ప్రియులారా, దేవుని వాక్యంలో ఇలాంటి మాటలు చాలాసార్లు కనిపిస్తాయి. కానీ మనం ఎప్పుడూ మర్చిపోయేది ఈ సంగతినే. జీవము గల దేవుడు అని రాసి ఉందని మనకు తెలుసు. కానీ మన అనుదిన ఆత్మీయ జీవితంలో ఈ సత్యాన్ని నిర్లక్ష్యం చేసినంతగా మరి దేన్ని కూడా నిర్లక్ష్యం చేయం. మూడు నాలుగు వేల సంవత్సరాల క్రితం దేవుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అలాగే ఉన్నాడన్నది లక్ష్య పెట్టం. ఆయన అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ కూడా అదే రాజరికం ఆయనకు ఉందని, ఆయన్ని ప్రేమించి సేవించే వారి పట్ల ఆయనకు అదే ప్రేమ ఉందని, ఆ రోజుల్లో వాళ్ళ కోసం ఆయన చేసిన పనులనే ఈ రోజుల్లోనూ చేయగలడని, ఆయన సజీవుడని, మార్పులేని దేవుడని మనం మన నిత్య జీవితంలో మర్చిపోతుంటాము. నువ్వు ఆయనతో నడుస్తూ, ఆయన వంక చూస్తూ, ఆయన నుండి సహాయం ఆశిస్తూ ఉంటే ఆయన నిన్నెప్పుడూ కూడా నిరాశపరచడన్న నిశ్చయత కలిగుండు. జార్జ్ ముల్లర్ గారు తన నలభై నాలుగు సంవత్సరాలు ప్రభువుని ఎరిగిన జీవితంలో ఈ మాటలు చెబుతా ఉన్నాడు. దేవుడు నన్నెప్పుడూ కూడా నిరాశపరచలేదు. ఇది నీ ప్రోత్సాహం కొరకు రాస్తున్నాను. ఘోర కష్టాల్లో, తీవ్రమైన శ్రమల్లో, నిరుపేదగా ఉన్నప్పుడు అవసరాల్లో ఆయన నాకు సహాయం చేయకుండా ఎప్పుడూ కూడా ఉండలేదు. తన కృపతో ఆయన్ని ఆనుకునే గుణాన్ని ఇచ్చాడు. ప్రతిసారి నాకు సహాయం చేశాడు. ఆయన నామం గురించి ఈ మంచి మాటలు చెప్పడం నాకెంతో ఆనందదాయకమని ఒక సందర్భంలో ఈ మాటలు పంచుకున్నాడు. మార్టిన్ లూథర్ గారు ఒకసారి ఆపదలో చిక్కుకున్నప్పుడు ఆయన ఇలా చెబుతా ఉన్నాడు. నన్ను భయం ఆవరించింది. నా టేబుల్ దగ్గర నిస్త్రాణంగా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే నా వేళ్ళు నా ప్రమేయం లేకుండా ఏవో అక్షరాలను టేబుల్ మీద దిద్దుతున్నాయి. అవి ఆయన సజీవుడు, ఆయన సజీవుడు. మనకి సమస్త మానవాళికి ఉన్న నిరీక్షణ ఇదే. మనుషులు వస్తారు, పోతారు. నాయకులు, బోధకులు, తత్వవేత్తలు వస్తారు, ఏవేవో మాట్లాడతారు. కొంతకాలం మంచి పనులు చేయొచ్చు. అందరూ నిశ్శబ్దంగా, నిర్జీవంగా నిష్క్రమిస్తారు. దేవుడు మాత్రం శాశ్వతంగా ఉంటాడు. వాళ్ళందరూ కూడా చనిపోతారు, ఆయన బ్రతికే ఉంటాడు.
వాళ్ళంతా వెలిగించిన దీపాలు ఎప్పుడో ఒకప్పుడు ఆరిపోవలసినదే. కానీ వాళ్ళందరినీ వెలిగించిన స్వయం ప్రకాశకుడు మన దేవుడే. ఆయన నిత్యము కూడా ప్రకాశిస్తాడు. మండుచున్న వేడిమి గల అగ్నిగుండము నుండి దానియేలును రక్షించిన జీవము గల దేవుడు ఈరోజు నీ పరిస్థితి ఏదైనా సరే నిన్ను కూడా కాపాడుతూ, సంరక్షిస్తూ, పోషించడానికి ఆయన సమర్థుడు అని విశ్వాసముంచి ముందుకు సాగే కృపను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.